ఒకసారి అలా చూడన్న.
Thank you.
తమ్ముడండి.
మీ తమ్ముడా?
అన్న ఎలా చూడన్న ఒకసారి. అన్న ఒకసారి అలా చూడన్న.
బయట ఉన్నారా? రింగ్.
అన్న ఎలా చూడండి.
అందరూ వెనక్కున్నారు, వచ్చేమండి.
సురేంద్ర కుమార్.
సురేంద్ర కుమార్ దా, సార్పోయినా పసులేటి సూర్యండి.
అన్న ఇలా చూడండి ఒకసారి.
సాయి, సాయి.
బృందావనం
అన్న ఇలా చూడండి ఒకసారి.
కిరణ్. వెళ్ళారా?
సార్ ఇలా చూడండి.
కేసిరెడ్డి నరేష్.
కేసిరెడ్డి నరేష్.
ఇలా చూడండి.
ఏంటి పేరు? గ్రంథి.
అన్న ఇలా చూడండి. ఇలా చూడండి ఒకసారి.
గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై గ్రంథి, జై గ్రంథి, జై గ్రంథి.
గొర్లమూడి గ్రామం నుంచి ఇవాళ గంధిసేని గారిని ఆయన నడవడానికి కొమరాడ నుంచి ఒక 30 మంది జనసేన నుంచి ఎంతో కష్టపడి అక్కడ చేసి మోసపోయి గంధిసేని గారిని నమ్మి మళ్ళీ మా సొంత గుడికి చేరుకున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. జై గ్రంథి అన్న, జై జగన్.
కొమరాడ గొల్లమూడి గ్రామం నుంచి 30 మంది వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అది గ్రంథి శ్రీనివాస్ గారు చేసిన మంచి పనుల వల్ల ఈరోజు మా ఊరు చేసిన శివాలయం కానీ, 3 కోట్ల రూపాయలతో ఆర్ఎంపీ రోడ్డు కానీ, కనెక్టింగ్ రోడ్లు కానీ, పైప్ లైన్స్ కానీ, ఇవాళ ఎంతో విలువైన, ఇవాళ మంచి వాటర్ తాగుతున్నామంటే ఇవాళ గ్రంథి శ్రీను గారి నాయకత్వంలోనే తాగుతున్నామని మేము మరీ మరీ చూస్తున్నాం. మా జన్మంతా రుణపడి ఆయనకి మేము ఏటాల కాలం ఉన్నంతకాలం గ్రంథి శ్రీను గారికే మా ఓట్లు వేస్తామని సభాముఖంగా చెప్తున్నాం.
కొమరాడ గ్రామం నుంచి ముఖ్యంగా యువత అందరికీ కూడా నేనంటే అభిమానమే.
అంటే ఫస్ట్ ప్రయారిటీ అయితే కనుక పవన్ కళ్యాణ్ గారికి ఇస్తారా? పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేయకపోవడం, తర్వాత ఏంటంటే గ్రంథి శ్రీనివాస్ గారు ఇక్కడ మనకు కావాలనుకుని వాళ్ళందరూ కూడా నన్ను గెలిపించడం కోసం, నా వెంట నడవడం కోసం ముందుకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాలు కానీ, అలాగే కొమరాడకు సంబంధించి ఈ మధ్య కాలంలోనే అక్కడ కొమరాడ ప్రెసిడెంట్ గారు కానీ లేదా అనకోడేరు ప్రెసిడెంట్ గారు కానీ చెప్పి అడిగిన వెంటనే ఏదైతే ఎల్జీ బోర్డు కాలువ నుంచి మన డైరెక్ట్గా పైప్ లైన్ ద్వారా మరి అక్కడైతే మంచినీటి చెరువుకి ఆ పంట నీరు తోడుకునే విధంగా, ఎందుకంటే అంతకుముందు అనాకోడేరు కాలువ నుంచి వచ్చి పంట నీరు అయితే కనుక చేపల చెరువుల వల్ల, రొయ్యల చెరువుల వల్ల కలుషితమైపోయి నీరు ఒక సెలైన్ వాటర్ రావడం, తాగడానికి కూడా పనికి రాకుండా ఉండడం చూసి వాళ్ళు అడిగిన వెంటనే ఆ పని చేయడం కానీ, అలాగే 3 కోట్లతోటి రోడ్డు అభివృద్ధి చేయడం కానీ, అంతకుముందు 2004 నుంచి 9 వరకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం, అలాగే శివాలయానికి సంబంధించి నిధులు శాంక్షన్ చేయించడం, అలాగే ఇప్పుడు గతంలో డేగాపురం బ్రిడ్జి నిర్మిస్తూ గొల్లవాంతిప్ప రోడ్డు నుంచి కొమరాడ వరకు గతంలో నేనున్నప్పుడు వేసిన రోడ్డే తప్ప తర్వాత మళ్ళీ రోడ్డు వేయలేదు. మళ్ళీ మొన్న వెళ్ళి చూసిన తర్వాత ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. ఏంటంటే ఎవరు కాంట్రాక్టర్ ముందు రాలేదు కానీ శాంక్షన్ అయ్యి దానికి నిధులు ఉన్నాయి. రేపు పొద్దున్న ఎలక్షన్ అయిన వెంటనే కూడా ఆ రోడ్డు కూడా నిర్మాణం జరుగుతుంది. ఇవన్నీ కూడా గతంలో అక్కడ కాపు యువతకు సంబంధించి ఒక కమ్యూనిటీ హాల్ కూడా నిర్మించడం జరిగింది. అలాగే ఎస్సీలకి సంబంధించి కూడా ఒక కమ్యూనిటీ హాల్ నిర్మించడం జరిగింది. ఇలాగా ఆ గ్రామానికి సంబంధించి ప్రత్యేకమైన అభివృద్ధి కార్యక్రమాలు అక్కడ ప్రజల పబ్లిక్ అడిగిందల్లా కూడా చేయడం, వాళ్ళకి ఎప్పుడూ కూడా మా మధ్యన ఒక అవినాభావ సంబంధం లాంటిది ఉండడం వల్ల నిజంగా అందులోనూ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు పోటీ చేయకపోవడం వల్ల, నిజంగా ఆయన పోటీ చేసి ఉంటే కనుక ఎవరో బతిమాలవలసిందే, అంతవరకు వస్తారు. కానీ ఫస్ట్ ప్రయారిటీ అయితే పవన్ కళ్యాణ్ గారికి ఇస్తారు, ఆ తర్వాత ప్రయారిటీ అయితే నాకే ఇస్తారు. దాని మీద ఏంటంటే నియోజకవర్గ అభివృద్ధి జరగాలన్నా ఏది జరగాలన్నా కూడా మనకి గ్రంథి శ్రీనివాస్ గారు అవసరం అని చెప్పేసి వాళ్ళందరూ ఇవాళ నా వెంట నడవడానికి వచ్చినందుకు వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వాళ్ళందరినీ కూడా ఏ పరిస్థితుల్లో అయినా సరే, ఏ అవసరం వచ్చినా సరే వాళ్ళకి ఎప్పుడు కూడా నేను అండగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అప్పుడు మీరందరూ అడిగితే ఫస్ట్ అక్కడ కమ్యూనిటీ హాల్ కూడా ఇచ్చాం, కమ్యూనిటీ హాల్ కూడా ఇచ్చాం, ఎక్కడా లేదు. మనకు తెలిసిన నియోజకవర్గంలో కాపులు కమ్యూనిటీ హాల్.